Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, నిన్ను దీవించువారు దీవింపబడుదురు. ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనము. ఇక్కడ యాకోబును దీవిస్తూ ఈ మాట చెప్తూ ఉన్నాడు తన తండ్రి. నిన్ను దీవించువారు దీవింపబడుదురు, నిన్ను క్షమించువారు క్షమింపబడుదురు అని చెప్పడం ఇక్కడ మనం చూస్తాం. ఈరోజు మనము కూడా భయం భక్తి కలిగి ఉన్నామని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. దేవుని యందు విశ్వాసం గల వారితో మాత్రమే దేవుడు ఈ మాట చెప్తున్నాడు. మనల్ని దీవించే వారిని దేవుడు ఎప్పుడూ దీవిస్తూనే ఉంటాడు. మనల్ని శపించే వారిని శపిస్తానని దేవుడు చెప్తూ ఉన్నాడు. నీవు ఎవరిని బట్టైనా ఇబ్బంది పడుతున్నావా? అయితే నీవు ప్రభువుకి అప్పచెప్పు, దేవుడే నీకు సహాయం చేస్తాడు. నీవు యథార్థముగా భక్తిగా ఉండగలిగితేనే ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేరుతుంది. అయితే మనం ఏం చేయాలి? ఓపికతో, సహనముతో, భక్తితో ప్రభు సన్నిధిలో ముందుకు కొనసాగాలి. అప్పుడు ప్రభువే జోక్యం చేసుకుంటాడు. యోసేపును చూస్తే తన చుట్టూ ఉన్నవారే అన్నలే పగబట్టారు, కొట్టారు, గుంటలో పడేశారు, వస్త్రహీనతగా చేశారు, ఆఖరికి బానిసగా అమ్మివేశారు. అలాంటి సమయంలో కూడా యోసేపు మౌనముగా ఉన్నాడే తప్ప ఒక్క మాట అయినను మాట్లాడలేదు. తన మౌనాన్ని బట్టే అతని ప్రధానమంత్రి స్థానంలో కూర్చోబెట్టాడు. ఎవరెవరైతే యోసేపును ఇబ్బంది పెట్టారో వారందరినీ యోసేపు పాదాల దగ్గరకు దేవుడు తీసుకుని వచ్చాడు. ఈరోజు నీవు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావో నాకు తెలియదు. యోసేపులా మౌనముగా ఉన్నట్లయితే దేవుడే చూసుకుంటాడు. కృంగిపోవద్దు, నమ్మకం ఉంచు. నీవు నమ్మిన దేవుడు గొప్పవాడు. ఈ దిన వాగ్దానము మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.